నమస్కారం, నా పేరు కాశన్న యాదవ్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శిని. గువ్వల బాలరాజు ఏదైతే మషమ్మనే మోసం చేసినటువంటి వ్యక్తి, ఆ మషమ్మ మీద ఒట్టేసి నిజమే చెప్తున్నా, నిజంగా బాలరాజుకు ఆ ధైర్యం ఉంటే మషమ్మ దగ్గరికి వచ్చి ప్రమాణం చేసి ఆయన నిజాయితీని నిరూపించుకోవాలి. ఎందుకంటే మషమ్మనే నిన్ను గెలిపించింది, ఆ మషమ్మనే నిన్ను ఓడగొట్టింది. నిజంగా బాలరాజు ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అచ్చంపేట పట్టణంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నువ్వు అంబేద్కర్ విగ్రహాలనే పెడుతుంటే పెట్టని అన్నటువంటి దుర్మార్గుడు ఈ గువ్వల బాలరాజు. ఆ యొక్క చెన్నారం గ్రామంలో ఎస్సీ యువత అంబేద్కర్ విగ్రహ నిర్మాణం కోసం ఏర్పాటు చేస్తే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి ఇప్పటి కూడా ఆ యొక్క యువకులపైన కేసులు పెట్టినటువంటి వ్యక్తివి, ఈ రాజ్యాంగాన్నే మారవాలి, కల్వకుంట్ల రాజ్యాంగాన్ని తేవాలన్నటువంటి వ్యక్తివి నువ్వు అంబేద్కర్ కు వినతి పత్రం ఇచ్చే అర్హత ఫస్ట్ గువ్వల బాలరాజుకు లేదు. First point. ఇంకొక విషయం, ఏదైతే బీసీ బిడ్డ చైర్మన్ చేసినా నన్ను బీసీ బిడ్డను చైర్మన్ దింపుతా అంటుండు. గువ్వల బాలరాజు గుర్తుంచుకోవాలి, అది నరసింహగౌడ్ కూడా గుర్తుంచుకోవాలి. నరసింహగౌడ్ చైర్మన్ కావడం కారణము పదకొండో వార్డులో ఉన్నటువంటి ప్రజలు. పదకొండో ఈ యొక్క మీ ఎవిడెన్స్ కావాలంటే నా యొక్క కాశన్న యాదవ్ ఫేస్బుక్ కొట్టండి. తేదీ నాలుగు ఐదో నెల, అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి రోజు నేను వీడియో పెట్టినా. ఈ యొక్క గువ్వల బాలరాజు బీసీలో ప్రేమ ఉందని మాట్లాడుతుండు. మదనాగుల సంధ్య అనే శాలివాహన బిడ్డ, కుమరోల బిడ్డ, పత్తి చేల కూలిపోయే సంధ్య పోటీలో నువ్వు వాడితే బెంజికార్లో తిరిగే బలుసారును నువ్వు పోటీలో చైర్మన్ అభ్యర్థిగా పెట్టినావు. అదేవిధంగా మేము పదకొండో వార్డులో యాభై అరవై కుటుంబాల కాళ్ళబడి, ఏళ్లబడి, తిప్పలబడి పదమూడు ఓట్లతోటి మదనాగుల సంధ్య సంధ్య గెలిచింది. అక్కడ బీసీ వాయిస్, మరి అక్కడ బీసీ బిడ్డ గెలిచింది. కుమ్మరోళ్ళ కమిటీ హాల్ ఉంటే ఆ కమిటీ హాల్లో మరి నువ్వు గుంజుకొని కొంటల పిల్లకు కొంటల చైర్మన్ అభ్యర్థికి వంటలు చేయించినావు. అంటే ఆ రోజు నీకు బీసీ బిడ్డలు గుర్తుకు రాలేదా? ఆ రోజు నరసింహగౌడ్కు అరే బీసీల కమిటీ హాల్లో ఓసీలు ఎట్లా వంట చేస్తారు, ఇది తప్పని మరి ఆ రోజు ఎందుకు నరసింహగౌడ్ నిలదీయలేదు? నరసింహగౌడు చైర్మన్ అయిందంటే పదకొండో వార్డులో ఉన్నటువంటి ఓటర్లు పెట్టిన పుణ్యము, అక్కడ ఉన్నటువంటి అచ్చంపేట తాలూకు ఉన్నటువంటి బీసీలందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి సంధ్యాని గెలుపులో కీలక పాత్ర పోషించినాం కాబట్టి ఈ మూడేళ్ల చైర్మన్ పదవి కూడా బీసీ నాయకుల యొక్క పుణ్యమే. అది నరసింహగౌడ్కు మనస్ఫూర్తిగా తెలుసు, మనసు ఆయనకు పూర్తి స్థాయిలో ఆయనకు అర్థం అయ్యింది. కానీ పదవిలో దిగిపోయాం కదా, బీసీ ఫీలింగ్ తేవడం తప్పు. రెండో విషయం, నరసింహగౌడ్ని ఎక్కడైనా చైర్మన్ అభ్యర్థి అని చెప్పిండా? పోనీ ఉద్యమకారులు భుజం భుజం కలుపుకొని తిరిగి అంటుండు. నరసింహగౌడ్ ప్రమాణం చేస్తాడా లేకపోతే గువ్వల బాలరాజు ప్రమాణం చేస్తాడా? మరి ఓడిపోయిన బలసారిన ఓడిపోయిన తెల్లారే చైర్మన్ అభ్యర్థిని ప్రకటించకుండా నువ్వు డబ్బుల బేరం ఆడి నరసింహగౌడ్ కుటుంబం మొత్తం కూడా బాలరాజు కాళ్ళ మీద పడి మొక్కుతాడు కనకరి అయినటువంటి గువ్వల బాలరాజు రెండో విషయం, నరసింహగౌడ్ని ఎక్కడైనా చైర్మన్ అభ్యర్థి అని చెప్పిండా? పోనీ ఉద్యమకారుడు భుజం భుజం కలుపుకొని తిరిగిండు అంటుండు. నరసింహగౌడ్ ప్రమాణం చేస్తాడా లేకపోతే గువ్వల బాలరాజు ప్రమాణం చేస్తాడా? మరి ఓడిపోయిన బల్సారిన ఓడిపోయిన తెల్లారే చైర్మన్ అభ్యర్థిని ప్రకటించకుండా నువ్వు డబ్బుల బేరం ఆడి ఇక నరసింహగౌడ్ కుటుంబం మొత్తం కూడా బాలరాజు కాళ్ళ మీద పడి మొక్కుతాడు కనకరి అయినటువంటి గువ్వల బాలరాజు దేన్ని కనికరించిండు? కాసులకు కనికరించిండు. డబ్బులు ఏదైతే ఒప్పుకున్నారో ఒప్పుకున్న తర్వాత అప్పుడు చైర్మన్ పదవి అన్నాడు. కొన్ని బ్యాలెన్స్ ఉంటే ఉడక వాళ్ళ భార్యకు ఫోన్ చేసి రకరకాల ఇబ్బందులు పెట్టి టార్చర్ పెట్టింది నిజం కాదా? ఈ అటువంటి వ్యక్తి ఈ అచ్చంపేటలో దోసుకోవడానికి దోపిడీ దొంగలా వచ్చినటువంటి ముఠా దొంగ గువ్వల బాలరాజు. అదేవిధంగా గువ్వల బాలరాజు మాట్లాడుతుండు దర్శనయ్య సేటు గురించి. దర్శనయ్య సేటు ఉంటే కొమటల కులం ఉండొచ్చు, కానీ అచ్చంపేట ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీలను, బీసీలను, ఎస్టీలను అన్ని కులాలకు ఒక గాంధీలాగా అచ్చంపేట ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తి. ఈ అచ్చంపేటకు ప్రజలకు ఇక్కడ ఉన్నటువంటి శిశు మందిరు ఏదైతే మన చెంచోళ్ళది హాస్టల్ ఉందో ఒకే ఎకరా భూమి ఫ్రీగా ఇచ్చినటువంటి వ్యక్తి దర్శనయ్య సేటు. ఈ అచ్చంపేట పట్టణంలో ఈ రోజు వినతి పత్రం ఇచ్చిన అంబేద్కర్ విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహం నిర్మాణంలో కీలక పాత్ర పోషించింది దర్శనయ్య సేటు. అంటే దర్శనయ్య సేటు అంటే కులం అనేది ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు? నువ్వు ఎంతమంది బీసీలను తయారు చేసినావు? నువ్వు లోకల్ బాడీలో కానీ, నీ లేకపోతే నామినేటెడ్ పోస్టుల్లో కానీ, లేకపోతే జడ్పీటీసీలలో కానీ, ఎంపీటీసీలలో కానీ ఎవరికైనా నువ్వు ఉద్యమకారులకు నువ్వు టికెట్లు ఇచ్చినావా? జడ్పీటీసీలను చేసినావా? ఎంపీటీసీలను చేసినావా? ఈ అచ్చంపేట తాలూకాలో మొత్తం పేమెంట్ సీట్లే. కార్పొరేట్ కాలేజీలు ఏ విధంగా అయితే అమ్ముకున్నావో ఆ విధంగా ఉద్యమాలు దుబాయ్ రియల్ ఎస్టేట్ వాళ్ళకు టికెట్లు ఇచ్చి నువ్వు నీ నీ కమిషన్లు తీసుకొని టికెట్లు ఇచ్చి నువ్వు ఆ విధంగా వాడు డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తి గువ్వల బాలరాజు. గువ్వల బాలరాజుకు ఏ మాత్రం గుడక కొంచెమైనా ఈ ప్రాంతంలో ఆయనకు తిరస్కరించిండు. ఆయన మూడు సార్లు ఓటమి చెందిండు, మూడు సార్లు ఓటమి చెందిండు. ఆయన ఉన్నటువంటి సొంత వాడు పదో వాడు ఫస్ట్ ఓడిపోయిండు. ఆ రోజు ఆయన కారు గుర్తు కొట్టేసి ఆయన ఓటు చెల్లకుండా అయింది. ఆయన ఎమ్మెల్యేను వాడాడు, ఎమ్మెల్యేను వాడేటప్పుడు ఆయన కారు గుర్తు కొట్టేసి ఆయన ఎమ్మెల్యే ఉడక ఓడిపోయిండు, ఆయన ఓటు ఫాల్స్ అయింది. మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను పార్లమెంట్ మెంబర్ నిలబెట్టిండు, అప్పుడు ఆయన ఓటేసిండు, ఓడిపోయిండు. నీకు ఓటమి ఇంకా ఓటమి చెంది మతి భ్రమించి కళ్ళు దాగిన కోతిలాగా దుంకులాడుతున్నావు. గువ్వల బాలరాజు అంటే ఆయన తల్లి పాలు దాగి తల్లి రొమ్ము గుద్దే వ్యక్తి ఎవరే అంటే ఈ గువ్వల బాలరాజు. ఈ అచ్చంపేట ప్రాంతంలో చైతన్యం ఉన్నటువంటి ప్రాంతం, ఈ యొక్క ప్రాంతంలో ఉద్యమం చేసినటువంటి ఎంతో మంది బీసీలను, ప్రతి కులంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బీసీని కావాలని కాలరాసి అనగదొక్కినావు. అనగదొక్కిన వాళ్ళని నిన్ను గంగల కలపడానికి ప్రయత్నం చేసిర్రు, నీ ఓటమి కోసం పనిచేసిర్రు గువ్వల బాలరాజు. నువ్వు ఇంకా ఏదో ఒకలేడు ప్లేట్స్తున్నావు, నేను ఉద్యమం చేసినా పొడిచినా నేను ఇక్కడ నుంచి నేను ఉద్యమకారుని నేను భయపడతా అంటావు. నువ్వు నీ శక్తి ఎంత?
నువ్వు నీ శక్తి ఎంత ఉద్యమం చేసినాడు ప్రజా సంఘాల వాళ్ళు కీలక పాత్ర పోషించరు. నువ్వు నీ టీఆర్ఎస్ పిరికడి మంది పట్టు అంటే పది మంది లేరు. టెంట్లో నేను చెప్తున్నా, పది మందిని టెంట్ల టీఆర్ఎస్ వాళ్ళు లేకున్నారు. ఉద్యమం నడిపింది ప్రజా సంఘాలు, ఉద్యమ నిర్మాణం చేసింది ప్రజలు. దాంట్లో నువ్వు ఒక ఒక ఏంది ఒక వ్యక్తి మాత్రమే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఒగలేడుపు లేచి ఇక్కడ ఏదో నువ్వు అభివృద్ధి పరుస్తావని, నువ్వేదో సేవ చేస్తావని ఈ ప్రాంత ప్రజలు మోసపోయి తెలంగాణ వస్తే మా జీవితాలు బాగుపడతామని విధంగా టీఆర్ఎస్ కు ఓటేసారు. వాళ్ళ జీవితాలు బాగుపడలేదు. నువ్వు లక్కీ నెంబర్ లేక లక్కీ డిప్పులో దొరికినటువంటి లక్కీగా గెలిచినటువంటి వ్యక్తి గువ్వల బాలరాజు. గువ్వల బాలరాజు అచ్చంపేట ప్రాంతంలో ఉన్నటువంటి మేము ఒక్కడే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ మా యొక్క చైర్మన్ అభ్యర్థి ఈ రోజు కాదు, ఆ రోజే మేము నిర్ణయం చేసినాం. ఆ రోజే మేము శ్రీనివాసును పెట్టినాం, శ్రీనివాస చైర్మన్ అన్నాం. మళ్ళీ ఈ రోజు కూడా మేము ఏమన్నాం, అవిశ్వాస తీర్మానం. నీ కౌన్సిలర్ నీ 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 మీద నమ్మకం లేకుండా చేసుకున్నటువంటి నీ అపనమ్మకం ఉన్నటువంటి వ్యక్తి, నీ వెన్నంటి ఉన్నోళ్ళే నిన్ను మైమర్పించే స్థాయికి వచ్చారంటే నువ్వు అది ఆ సోయి మర్చిపోయి నువ్వు ఏమేమో మాట్లాడుతున్నావు. ఇప్పుడు మేము ఏది చేసినా పార్టీ నిర్ణయం ప్రకారం ఆ రోజు ఏదైతే మేము శ్రీనివాసులు అనుకుని ఈరోజు శ్రీనివాసులే చైర్మన్ చేస్తున్నాం. శ్రీనివాసు దగ్గర మేము వంశీకృష్ణ కమిషన్ తీసుకుంటలేదు, లేకపోతే పార్టీ కమిషన్ తీసుకుంటలేదు. నువ్వు ఎంతమంది దగ్గర డబ్బులు తీసుకున్నావు? అచ్చంపేట ఎవరైనా భూముల పంచాయతీలకు వస్తే ప్రతి ఒక్క వ్యక్తిని ఎవరైనా కిరికిరి ఉంటే ఆ భూమి మా పలాని వ్యక్తి నా బినామీ పేరు అన్నావు, నీకు సాక్ష్యాలతో సహా బయట పెడతాం. కానీ ఇక నుంచి కానీ డాక్టర్ వంశీకృష్ణ గారి గురించి కానీ మాట్లాడే ముంగల నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఈ ప్రాంతానికి సేవ చేయటువంటి వ్యక్తి, ఈ ప్రాంతానికి ఎంతో నీలాగా రోజుకో పార్టీ మారే వ్యక్తి కాడు. ఒక నమ్ముకున్న ఒకటే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ. నువ్వు ఒక్కసారి ఎంపీ ఓడిపోయే నువ్వు మళ్ళీ ఓడిపోయిన తెల్లారే లగడపాటిని పట్టుకుని రాజశేఖర రెడ్డి దగ్గరికి పోయి కాంగ్రెస్ లో పార్టీలో కలవాలని అనుకున్నటువంటి వ్యక్తి నువ్వు. నీ అటువంటి చరిత్ర లేనటువంటి వ్యక్తి. ఇప్పుడు నువ్వు ఇవాళ ఈ పార్టీలో రేపు ఎల్లుండి ఏ పార్టీ మారుతావో నీకే తెలియదు. ప్లాట్ఫారం లేనటువంటి వ్యక్తివి. కాబట్టి గువ్వల బాలరాజు డాక్టర్ వంశీకృష్ణ గారి మీద ఏ మాత్రమైనా మాట్లాడితే మాత్రం మేము అచ్చంపేట తాలూకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వ్యక్తులము ఎవరైనా కూడా కార్యకర్తలను ఊరుకోమని తెలియజేస్తూ ఈ తెలియజేస్తున్నాను.